Hello viewers, welcome to Oneindia Telugu. ఈరోజు high voltage match India versus పాకిస్తాన్లో ఒక మంచి ఆసక్తికర పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. మంచి స్కోర్ కూడా నమోదైంది. రెండు వందల నలభై ఒక్క పరుగులకి పాకిస్తాన్ని teamindia బౌలింగ్ కట్టడి చేసింది. అయితే రెండు వందల నలభై రెండు టార్గెట్ని మన ముందుంచింది. సార్ జోసఫ్ గారు చెప్పండి, రెండు వందల నలభై రెండు స్కోర్ని teamindia ఎలా బీట్ చేసింది?
యాక్చువల్గా మొన్న జరిగినటువంటి బంగ్లాదేశ్ ఇండియా మ్యాచ్ చూసినట్లయితే రెండు వందల నలభై రెండు చేస్ చేయడం అంత ఈజీ కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ అనేది పాకిస్తాన్తో పోల్చుకుంటే అంత స్ట్రాంగ్ అయిన టీం అయితే కాదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒక్కోసారి చెలరేగి ఆడినప్పటికి కూడా, కానీ ఒక్కొక్క అంతే కంపేర్ చేస్తే రెండు టీమ్స్ బలాబలాలు కనుక కంపేర్ చేసినట్లయితే సో పాకిస్తాన్తో పోల్చుకుంటే బంగ్లాదేశ్ టీం అయితే అంత స్ట్రాంగెస్ట్ టీం అయితే కానే కాదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఆ టీం ఫిక్స్ చేసినటువంటి రెండు వందల ముప్పై ఆరు టార్గెట్ని భారత్ అనేక కష్టాలు పడి చేజ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ మనం అనుకున్నాం పిచ్ చాలా స్లోగా ఉంటుంది, చేజింగ్లో రన్స్ సాధించడం అనేది అతి కష్టం. సో అందుకే ఈరోజు మ్యాచ్ ఏదైతే ఉందో దీంట్లో టాస్ అనేది అత్యంత కీలకంగా మారింది. కానీ మన అదృష్టం బాగలేక పాకిస్తాన్ టాస్ గెలవడం, టకటక వేరే ఆలోచన లేకుండా వాళ్ళు బ్యాటింగ్ తీసుకోవడం జరిగిపోయింది. ఇప్పుడు మీరు అడిగినట్టు రెండు వందల నలభై రెండు టార్గెట్ అనేది ఒక రకంగా చెప్పాలంటే ఈ పిచ్ మీద కొంచెం కష్టతరమే. కానీ భారత్ పాకిస్తాన్ మధ్యలో పోల్చుకుంటే పాకిస్తాన్ మీద ఉన్నటువంటి రికార్డు ప్రకారం ఎస్పెషల్లీ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ తప్ప మిగతా ఐసీసీ టో నిర్వహించే మెగా టోర్నీలన్నింటిలో కూడా భారతదే పైచేయిగా ఉంది. కానీ ఇక్కడ సెంటిమెంట్ ఏంటంటే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో మాత్రం పాకిస్తాన్ది పైచేయి ఉంది. కానీ ఆల్రెడీ మనం ఒక మ్యాచ్ గెలుచున్నాం, పాకిస్తాన్ ఒక మ్యాచ్ ఓడిపోయింది. సో ఇవన్నీ చూసుకున్నప్పటికి కూడా పాకిస్తాన్కి ఏమవుతుంది, డైఆర్ do match ఖచ్చితంగా గెలిచి తీరాలి. మనకు ఆల్రెడీ ఒక గెలిచి ఊపు మీద మనం ఉన్నాం. కానీ కొన్ని ప్రతికూల అంశాలు ఉన్నాయి మనకు, కొన్ని సానుకూల అంశాలు ఉన్నాయి. మొత్తానికైతే మాత్రం రోహిత్ అదేవిధంగా కోహ్లీ వీళ్ళిద్దరికీ పాకిస్తాన్ మీద మంచి రికార్డు ఉంది. వీళ్ళిద్దరు కనుక ఆ స్థాయికి తగ్గట్టు ఆడారంటే భారత్ విజయం అనేది నల్లేరు మీద నడకలా ఉంటుంది, దీని మీద డౌట్ అయితే లేదు.
ఒకసారి మన బౌలింగ్ డిపార్ట్మెంట్ చూసుకున్నట్లయితే ఈ రోజు వరకు షమి మంచిగా తన ముప్పై ఓవర్ వరకు చాలా కష్టంగా సాగింది ఇండియా బౌలింగ్ అనేది. ఎందుకంటే ముప్పై ఓవర్ వరకు వికెట్లు తీయడంలో బౌలర్లు చాలా ఇబ్బంది పడ్డారు. దాని తర్వాత నుంచి పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. హర్షిత్ రాణా ఒక వికెట్, Hardik pandya రెండు వికెట్లు, అక్షర్ పటేల్ ఒక వికెట్, కుల్దీప్ యాదవ్ మూడు, రవీంద్ర జడేజా ఒకటి. అసలు లాస్ట్ పదిహేను ఓవర్లు, లాస్ట్ పద్దెనిమిది ఓవర్లు చూసుకున్నట్లయితే మ్యాచ్ మొత్తం పూర్తిగా టర్న్ తిరిగింది. అంత ఊపు ఒక్కసారిగా మన వాళ్ళకి వచ్చేసింది. బౌలింగ్ పరంగా ఈరోజు మనం ఫేస్ చేసిన టఫ్ కండిషన్స్ ఏమంటారు?
యాక్చువల్గా షమి ఫస్ట్లో ఇంతకుముందు మనం మనం ఒక వీడియో రిలీజ్ చేసాం, దానికి సంబంధించి ఆ ట్రాక్ రికార్డు బ్రేక్ చేసాడు షమి అనుకోవచ్చు. అంటే వరుసగా వైడ్ లేయడము. ఫస్ట్ ఓవర్లో షమి బౌలింగ్ చూసి అందరూ ఏమైంది షమీకి ఇంత దారుణంగా బౌలింగ్ చేస్తాడు అనుకున్నాం. ఒకవైపు రాణా పొదుపుగా బౌలింగ్ చేసినప్పటికీ కానీ షమి అయితే మాత్రం ఫస్ట్ ఓవర్లో గతి తప్పాడు, దీంట్లో అయితే డౌట్ లేదు. ఆ తర్వాత అతనికి కాలు అంటే గతంలో ఇంజూర్డ్ వల్లే టీంకు దూరంగా ఉన్న షమి బంగ్లాదేశ్తో ఐదు వికెట్లు తీసి శబాష్ అనిపించాడు, తిరిగి ఫామ్ అందుకున్నాడు అనుకునే టైంకి మళ్ళీ పాకిస్తాన్ మ్యాచ్లో అదే జరిగింది. మళ్ళీ కాలు ఇబ్బంది పెట్టడం, అతను గ్రౌండ్లోంచి బయటికి వెళ్ళిపోవడం, బౌలింగ్ భారం అంతా కూడా ఆల్రౌండర్ అయినటువంటి Hardik pandya, అదేవిధంగా జడేజా వీళ్ళిద్దరి మీద పడింది. ఎందుకంటే ఇద్దరు మంచి ఆల్రౌండర్స్ భారత టీంకి దొరికారు. దాంతోపాటు కుల్దీప్ యాదవ్ కూడా లాస్ట్ అంటే ఫస్ట్ వరకు కూడా అతను అంత నిరాశ నిరాశ పెట్టాడు, కానీ లాస్ట్లోకి అతను కూడా పుంజుకొని వికెట్లు తీయడం. సో ఓవరాల్గా షమీ లేని భారాన్ని ఇటు రానా కావచ్చు, పాండ్యా, కుల్దీప్ యాదవ్, జడేజా వీళ్ళందరూ కూడా షేర్ చేసుకున్నట్లుగా అనిపించింది. సో మొత్తానికైతే మాత్రం ఎక్కువ భారీ అంటే ఒకానొక టైంలో వాళ్ళ పార్ట్నర్షిప్ చూసి ఖచ్చితంగా రెండు వందల యాభై ప్లస్ అని అందరూ అనుకున్నారు. కానీ అనుకోని రీతిలో, అనూహ్య రీతిలో మన బౌలర్ల వాళ్ళని రెండు వందల నలభై ఒకటికి కట్టడి చేశారు.
ఇక్కడ మాకు ఒక మెయిన్ థింగ్ ఏంటంటే మిస్ఫీల్డింగ్ కూడా ఈరోజు మనం రెండు సందర్భాల్లో చూసాం.
ఎస్, అవును,
ఈ మిస్ఫీల్డింగ్ కూడా ఈ రోజు వరకు బాగానే ఉన్నా కానీ రానున్న మ్యాచ్లో ఇది చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది.
ఖచ్చితంగా. ఎందుకంటే ఫీల్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కో క్యాచ్ మ్యాచ్నే దశ దిశ మార్చేస్తుంది. ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ బ్యాట్స్మెన్ క్యాచ్ కనుక మనం డ్రాప్ చేసినట్లయితే అతను సెంచరీ కొట్టొచ్చు, వన్ ఫిఫ్టీ కొట్టొచ్చు, ఇంకేమైనా జరగచ్చు. కాబట్టి ఫీల్డింగ్ విషయంలో ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. చేతికి అంది వచ్చిన క్యాచ్లు వదిలేయడం అంటే మనం మ్యాచ్ తీసుకెళ్ళి అవతల చేతిలో పెట్టడమే. సో ఫీల్డింగ్ విషయంలో కూడా ఇండియా ఇంకొంచెం మెరుగుపడాలి. అంటే ఆల్రెడీ మంచి స్ట్రాంగెస్ట్ ఫీల్డర్స్ అయితే ఉన్నారు, కానీ ఇట్లా క్యాచ్ డ్రాప్లు ఒకళ్ళు ఫోర్లు పైన ఇబ్బంది లేదు, కానీ క్యాచ్ డ్రాప్లు మాత్రం మ్యాచ్ని దిశనే మార్చేస్తాయి. ఆ విషయంలో కూడా ఇండియా పటిష్టం అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఒక్కసారి పాకిస్తాన్ స్కోర్ కార్డ్ చూసుకున్నట్లయితే ఇమాల్ ఉల్ హక్ పది చేశాడు. దాని తర్వాత బాబర్ ఓపెనర్లు కొద్దిగా ఆశించిన స్థాయిలో రాణించకపోయినా కానీ బాబర్ ఇరవై మూడు దగ్గర ఉన్నాడు.
అవును,
దాని తర్వాత సౌద్ షకీల్ అరవై రెండు కొట్టాడు. ఇక్కడ దీంతో పాటు అతనికి పార్ట్నర్షిప్గా Mohammad rizwan నలభై ఆరు, ఇక్కడ మధ్య వీళ్ళిద్దరి మధ్య సెంచరీ పార్ట్నర్షిప్ బాగా బిల్డ్ అయింది.
ఎస్,
దాని తర్వాత సల్మాన్ అఘా పంతొమ్మిది చేశాడు, తయ్యబ్ తిహార్ నాలుగు, ఖుష్దిల్ షా ముప్పై ఎనిమిది చేశాడు. దాని తర్వాత షాహిన్ అఫ్రిది డకౌట్ అయ్యాడు, నసీం షా పద్నాలుగు చేశాడు, హరీఫ్ రౌఫ్ పద్దెనిమిది చేశాడు, లాస్ట్లో అబ్రబ్ అహ్మద్ డకౌట్ అయ్యాడు. సో వీళ్ళ టాప్ ఆర్డర్ చూసుకున్నట్లయితే మధ్యలో ఒక సెంచరీ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. ఇక మన టాప్ ఆర్డర్ విషయానికి వస్తే Rohit Sharma కానీ, గిల్ కానీ, Virat Kohli కానీ ఈ ముగ్గురు మధ్య మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయితే ఈ స్కోర్ అనేది నిజంగా చాలా ఈజీగా అను అని చాలామంది అంటున్నారు. మీరేమంటారు?
ఖచ్చితంగా. ఎందుకంటే రోహిత్కి ఆల్రెడీ మనం ఇందాక చెప్పుకున్నాం, రోహిత్కి పాకిస్తాన్ మీద ఎక్కువ రన్స్ సాధించిన భారతీయ ఆటగాడికి ఒక రికార్డు ఉంది. అతని తర్వాత ప్లేస్లో కోహ్లీ ఉన్నాడు. ఇప్పుడు గిల్ ఫామ్లో ఉన్నాడు. వీళ్ళందరినీ కాదని ఒక అద్భుతమైన బ్యాట్స్మెన్ అనుకున్నాడు కేఎల్ రాహుల్. ఇతను గనక క్రీజ్లో నిలబడ్డాడంటే నిజంగా కేఎల్ రాహుల్ హిట్టింగ్ కావచ్చు, అతని బ్యాటింగ్ స్టైల్ కావచ్చు, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. సొగసైన షాట్స్తో అలరించే అవకాశం ఉంది. కేఎల్ రాహుల్ కనుక క్రీజులో కాసేపు నిలబడ్డాడంటే జస్ట్ గిల్, రోహిత్, కోహ్లీ, కేఎల్ వీళ్ళు చాలు మ్యాచ్ని ఖచ్చితంగా మన వైపు తిప్పుకోవడానికి. సో ఆశించిన స్థాయిలో, అది పాకిస్తాన్తో ఆడుతున్నాం కాబట్టి ఆశించిన స్థాయిలో ఆడుతారని నేను కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
ఎస్, క్రూషియల్గా మారిన ఫస్ట్ పవర్ ప్లే పది ఓవర్లు కానీ చాలా కీలకంగా ఉన్నాయి. ఇక్కడ teamindia పవర్ ప్లేలో ఎంత స్కోర్ చేస్తే గెలిచే అవకాశం ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Thank you.